Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లంతో గులాబ్ జాము. ఎప్పుడు చక్కెరతో కాకుండా ఒక్కసారి బెల్లంతో ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక ప్యాకెట్ పిండికి నేను స్మాల్ గ్లాస్ ఆఫ్ పాలను తీసుకుంటున్నాను. ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న పాలతో మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలి పిండిని. మరీ గట్టిగా కాకుండా స్మూత్గా మెల్లమెల్లగా నీట్గా కలుపుకోండి. బాగా రఫ్గా కలపకుండా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మరీ బిగ్ సైజులో కాకుండా మరీ స్మాల్ సైజులో కాకుండా మీడియం సైజులో చిన్న చిన్నగా చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ఉండలుగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే ఇప్పుడు బెల్లం పాకం చేసుకోవాలి. నేనైతే ఒక బౌల్ బెల్లం తీసుకున్నాను. ఒక చిన్న గిన్నెతో బెల్లం తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. బెల్లం కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగే వరకు పక్కన ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఉండలను అందులో వేసుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్టు చూసుకుంటూ కలుపుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ వేసుకొని కలుపుకోవాలి. మనము ఇంకో స్టవ్ మీద పెట్టుకున్న బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. మరీ ముదురు పాకం కాకుండా నార్మల్ పాకం చేసుకోవాలి. ఉండలుగా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని అవి కొంచెం చల్లారిన తర్వాత అలాగే బెల్లము బెల్లంలో కొంచెం చెత్త లాంటిది ఉంటుంది కాబట్టి మనం స్ట్రెయినర్తో వడపోసుకోవాలి. బెల్లం పాకంని కూడా చల్లబరుచుకోవాలి. ఇలా చల్లబరిచిన దాంట్లో ఆ ఉండలు అన్నీ ఇందులో వేసుకోవాలి. గులాబ్ జామ్ ఉండల్ని బౌల్లో వేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట పక్కన పెట్టిన తర్వాత స్మూత్గా రెడీ అవుతాయి. అంతే, రెడీ. బెల్లం పాకంతో చేసిన గులాబ్ జామ్ రెడీ.